చాలా మంది వినిపిస్తుంది alekya chitti pikils ఆర్జీతో యాక్ట్ చేస్తే చాలా బాగుంటుంది అంటారు. నిజంగా అయితే కాంబినేషన్ ఎలా ఉంటుంది అనుకుంటారు?
alekya chitti pikils RGV బాబ్బా ఏముంటది బాయ్ ఆ కాంబినేషన్. ఇట్లాంటి కాంబినేషన్ లేడ చూడలేము. ఆర్జీవి మొత్తం అదే, ఈమె మొత్తం చిట్టి పిక్కలే. చాలా బాగుంటది బాయ్, చాలా సూపర్ ఉంటది బాయ్ కాంబినేషన్.
అండ్ యాజ్ alekya chitti pikils అభిమానిగా మీరు ఎందుకంటే చాలా సపోర్ట్ ఇస్తారు కాబట్టి, ఇప్పుడు తన సినిమాలకు వచ్చి కాబట్టి మీరు కూడా సినిమాలు ఇద్దరిని కాంబినేషన్ చూడే ఛాన్స్ ఉందా?
నేను సపోర్ట్ ఇచ్చిన అని చెప్పి పబ్లిక్ తోటి నన్ను ఏమన్నా చేపిస్తావా ఇట్లా? నేను సపోర్ట్ ఇచ్చిన, ఏం సపోర్ట్ ఇచ్చిన బాయ్? అందరూ ఆమెని తొక్కాలని చూసినారు, కానీ ఆమె లాస్ట్ కి ఏమైంది ఏమైంది ఏమైంది?
హీరోయిన్.
హీరోయిన్ కాదు, సినిమాలో పోయింది. అట్లా అలేఖ్య చిట్టి పిక్కలనే కాదు, సమాజంలో ఒక మంచి మెసేజ్ చెప్తా గుర్తుపెట్టుకో.
అంటే అవునా కాదా
అలేఖ్య చిట్టి పిక్కలే కాదు, మన మనుషులోనే ఎంతో మంది ఎవడెవడో తొక్కాలని చెప్పి నీతి మాలినోడు చాలా మంది ప్రయత్నిస్తారు. కానీ నిన్ను తొక్కుతున్నప్పుడు కూడా నువ్వు ఆ బాధలు భరించినావు అంటే ఆ రోజు నువ్వు బాళ్ళ పైకి ఎగిరిపోయి ఒక మంచి రేంజ్ పోతావు. ఇది అలేఖ్య చిట్టి పిక్కలు నిరూపించింది అనిపించింది. నీకేమనిపించింది?
అన్న? అప్పుడు మేము ఉంటుంది నీకు లైఫ్ సెట్ చేస్తానని బ్రహ్మాండంగా మేము ఉంటుంది. సో మీరే alekya chitti pikils life set చేసినట్టు బయట.
తో భయ్ నేను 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 అంటావు, నేనేం పోయి ఏమన్నా ఆమె ఆఫర్ ఆర్జీవి తోటి ఆఫర్ మాట్లాడినా? చల్, నాకు సంబంధమే లేదు ఇది. కాకపోతే ఆమె గ్రేట్ బ్రో, అంతే.
ఓకే అన్న.